హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు అయితే మనం రాగి అంబలిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇది వచ్చేసి చాలా హెల్తీ అనమాట. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ తాగొచ్చు. ఎందుకంటే దీనిలో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయన్నమాట. వెయిట్ లాస్ అండ్ అలాగే కాల్షియం చాలా ఉంటుంది అండ్ మన బోన్ స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. సో ఎవరైనా తాగొచ్చు అన్నట్టు. అండ్ ఎండాకాలంలో ఇంకా మంచి చలువ చేస్తుంది. సో కొంచెం పిండి తీసేసుకొని నేనైతే ఇక్కడ పెద్ద స్పూన్తో 2 స్పూన్ల పిండి తీసుకున్నాను. 2-3 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకున్నాను, 4 గ్లాస్. సో దాంట్లో మంచిగా ఉండలు లేకుండా వాటర్లో కలిపే విధంగా మంచిగా కలిపేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని అది పొంగొచ్చే వరకు మనమైతే కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే గడ్డలు కట్టకుండా ఉండాలి కాబట్టి ఇలా ఒక పొంగొచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. సో వచ్చేసి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఇందులో, ఖచ్చితంగా అందరూ తాగొచ్చు. ఎర్లీ మార్నింగ్ అయితే చాలామంది తాగుతూ ఉంటారు. సో మనం కూడా మన హెల్త్ గురించి ఆలోచించి అప్పుడప్పుడు ఇది తీసుకోవాలి. సో నేనైతే ఇక ఈ 2-3 మంత్స్ నుంచి తాగుతున్నాను, హెల్త్ కొంచెం బాగాలేదన్నప్పటి నుంచి. సో తాగడం అలవాటు చేసుకున్నాను అనమాట. ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఇంకా వీడియో తీసి పెట్టడం జరిగింది. సో ఇలా ఒక పొంగొచ్చే వరకు ఇలా మసలునిచ్చుకొని ఒక 10 మినిట్స్ అయితే ఇలాగే మసలునిచ్చుకోవాలి. ఈజీగా రాగి అంబలి అయితే రెడీ అయిపోతుందండి. సో కొంచెం సాల్ట్ వేసుకొని తాగేస్తే సరిపోతుంది. సో ఇది వచ్చేసి అందరూ తాగొచ్చు, చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు. బోన్ స్ట్రాంగ్గా ఉంటాయి అండ్ వెయిట్ లాస్ కూడా చాలా అవుతుంది అండ్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. సో రోజంతా స్ట్రాంగ్గా ఉండొచ్చు అండ్ అలాగే మన చిన్నపిల్లల నుంచి అందరం తాగొచ్చు అనమాట. సో ఇది ఎండాకాలంలో కూడా చాలామంది తాగుతూ ఉంటారు. ఇప్పటికి కూడా చాలామంది ఊర్లలో తాగుతూనే ఉంటారనమాట. సో దీంట్లో కొంచెం కర్డ్ అయినా లేదంటే మజ్జిగ వేసుకొని తాగితే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా రాగి అంబలి రెడీ అయిపోయింది. సో నేనైతే మా పాపకు అలవాటు చేశాను, తను కూడా ఈజీగా తాగేస్తుంది. సో కొంచెం చల్లారిన తర్వాత ఇలా తాగేస్తే సరిపోతుంది. సో ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా హెల్తీగా ఉంటారు, మనం అందరము హెల్తీగా ఉంటాం అనమాట. సో మా చిట్టలు అయితే మంచిగా తాగడం అలవాటు చేసుకుంది. సో అప్పుడప్పుడు ఏంది, ఎప్పుడు తాగినా బాగానే ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది అన్నట్టు. సో ఇది చలికాలం కాబట్టి వీక్లీ వన్స్ ఆర్ థ్రైస్ తాగొచ్చు అనమాట. సో ఎండాకాలం అయితే మనం డైలీ తాగినా కూడా ఏం కాదు. సో ఇదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో చూసారు కదా, మా పాప అయితే మంచిగా తాగింది. సో ఇందులో కొంచెం మజ్జిగ కలుపుకొని ఆనియన్స్ వేసుకుని తాగితే కూడా చాలా టేస్టీగా ఉంటుంది, మనకు అలవాటు అయిపోతుంది అనమాట. So thanks for watching, subscribe my channel.